హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం ఉసిరికాయలతో ఒక మంచి హోమ్ రెమెడీని అయితే చూద్దాం. ఉసిరికాయలు ఈ సీజన్లో మనకి బాగా వస్తుంటాయి కదా, దీంతో మనం రకరకాలైన రెసిపీస్ని తయారు చేస్తూ ఉంటాం. అయితే ఈరోజు వీడియోలో మీకు రెసిపీ కాకుండా అందరికీ యూజ్ఫుల్గా ఉండేలాగా ఒక మంచి హోమ్ రెమెడీని అయితే చూపించబోతున్నానండి. కొబ్బరి నూనె కాంబినేషన్లో మనం ఈ ఉసిరికాయలతో ఈరోజు ఆమ్లా హెయిర్ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. అయితే ఈ హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి స్టవ్తో అస్సలు పని లేదు. కేవలం ఒకే రోజులో ఈ హెయిర్ ఆయిల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి, ఏ ఏజ్ వాళ్ళకైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ ఆయిల్ని మనం ప్రతిరోజు వాడడం వల్ల hair fall, dull hair, split ends, అంతేకాకుండా ఈ రోజులో అందరూ బాధపడే గ్రే హెయిర్ కూడా దీనివల్ల తగ్గుతుంది. జుట్టు షైనీగా తయారవుతుంది, సిల్కీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి ఎంతో ఈజీగా కేవలం ఒకే రోజులో స్టవ్తో పని లేకుండా ఈ హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. మీరు కూడా తయారు చేసుకుని వాడిన తర్వాత మీకు ఎలా రిజల్ట్స్ వచ్చాయనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఎంతో ఈజీగా ఈ ఆమ్లా హెయిర్ ఆయిల్ని తయారు చేసుకునే సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. దీనికోసం కేవలం ఒక నాలుగు ఉసిరికాయలు మాత్రమే మీడియం సైజు తీసుకోండి. ఈ ఉసిరికాయలని శుభ్రంగా కడిగి తుడిచి ఎక్కడా తడి లేకుండా ఆరబెట్టి రెడీగా ఉంచుకోండి. తడి ఉంటే మనకు ఆయిల్ అనేది పాడవుతుంది. అలాగే ఒక కప్పు కొబ్బరి నూనెను కూడా మెజర్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటితో ఎలా ఆయిల్ చేయాలో చూద్దాం. మనం ముందుగా మెజర్ చేసి పెట్టుకున్న ఈ హెయిర్ ఆయిల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని మనం రెడీగా పెట్టుకున్న ఉసిరికాయల్ని ఒక నైఫ్ తోటి మనం వీటిని కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే తురుముకొని కూడా తీసుకోవచ్చు. ఈ ఉసిరికాయలకి ఘాట్లా ఉంటాయి కదా, మనకు కనిపిస్తూ ఉంటాయి. దాని మీద ప్రతి ఘాటు దగ్గర జస్ట్ కట్ చేసుకొని కొంచెం ప్రెజర్ ఇస్తే చాలు, ఆ ఉసిరికాయ ముక్కలు అనేవి మనకి ఆ సీడ్ నుంచి సెపరేట్ అయిపోతాయి. చూడండి, చాలా ఈజీగా సెపరేట్ అయిపోయింది కదా. అలాగే అన్ని చోట్ల ఘాట్లు పెట్టుకొని ఉసిరికాయ ముక్కల్ని మనం ఈజీగా సీడ్ నుంచి సెపరేట్ చేసేయచ్చు. ఇలా ఈజీగా సెపరేట్ చేసుకున్న తర్వాత మొత్తం మిగిలిన అన్ని ఉసిరి అంటే నాలుగు ఉసిరికాయల్ని ఇలాగా మనకి గింజల్ని సెపరేట్ చేసేసి కేవలం ముక్కలు మాత్రమే తీసుకోవాలి. ఇలా ముక్కలన్నింటినీ మనం ఉసిరికాయలు కట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఎండలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకు ఉసిరికాయల నుంచి వచ్చే వాటర్ అనేది కొంచెం తగ్గుతుంది. అలాగే కాకుండా హెయిర్ ఆయిల్ కూడా మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. వాటర్ ఏమి వేయొద్దండి, ఆయిల్ వేయాల్సిన కూడా అవసరం ఏం లేదు. చాలా ఈజీగా ఇది మనకి పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా మెజర్ చేసి పెట్టుకున్న కొబ్బరి నూనెలో వేసేసుకుందాం. ఈ మొత్తం నాలుగు ఉసిరికాయల తాలూకా పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. అది వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు వేయడం వల్ల మనకి హెయిర్ అనేది చాలా సిల్కీగా తయారవుతుంది. అవి కూడా ఫ్రెష్గా, అంటే మెంతులు మాత్రమే వేసుకోవాలంటే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకున్న వీటిని ఒక రోజంతా ఎండలో పెట్టేయండి. మంచి ఎండలో పెట్టండి. చూసారా, ఒక్కరోజు ఎండలో పెట్టేస్తే మనకి ఈ ఆయిల్ అనేది కొంచెం కలర్ మారుతుంది. అలాగే ఇది మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ ఆయిల్ని మీరు గ్లాస్ జార్లో కానీ లేదా ప్లాస్టిక్ బాటిల్లో కానీ తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ప్లాస్టిక్ బాటిల్లోకి తీసుకుంటున్నాను. దీన్ని ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. మీకు పైన ఆయిల్ అనేది వచ్చి కింద ఆ పేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కప్ ఆయిల్ వరకు వేసుకొని రెండోసారి కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏ వయసు వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల అయితే బెస్ట్ రిజల్ట్స్ మనకి ఖచ్చితంగా ఉంటాయి. హెయిర్ కూడా నల్లగా సిల్కీగా తయారవుతుంది. మీరు వాడి చూసిన తర్వాత ఇది నిజమని మీరే ఒప్పుకుంటారు. అంతేకాకుండా దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మనం మరిగించట్లేదు కదా, చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా ఈ ఆమ్లా హెయిర్ ఆయిల్ ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.